నమస్తే. ప్రస్తుతం అమెరికాలో హేట్ గన్స్ నినాదం గట్టిగా మోగుతుందనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఇండియన్ని నడి రోడ్డు మీద కాల్ చేసినట్టు కూడా వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్ ఈ హేట్ గన్స్ అట్లనే ఇండియన్ సిటిజన్ అక్కడ కాల్ చేయడం ఏంటి?
ఇప్పుడు వరుసగా గత 2 రోజుల నుంచి ఇద్దరి మీద కాల్పులు జరిగినాయి. ఒక అతన్ని అయితే అమెరికా కాప్స్ ఎన్కౌంటర్ చేశారు.
అవును.
అమెరికాలో పోలీసులు కాప్స్ అంటారు. అమెరికా పోలీసులే ఒక అతను ఎన్కౌంటర్ చేశారు. అతను సిక్కు.
ఓకే.
లాస్ ఏంజల్స్లో ఈ సంఘటన జరిగింది. అది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వైరల్ అవుతుంది ఆ వీడియో. అతను సిక్కులకి ఇది ఉంటుంది, తలపాగా ఉంటుంది, చేతిలో ఇది ఉంటుంది, ఒక కత్తి ఉంటుంది.
ఎస్.
దాన్ని వీరత్వానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు.
అవును.
దాంతో వాళ్ళు కొన్ని విన్యాసాలు చేస్తుంటారు. ఇలా ఆయన ఆ సిక్కు వ్యక్తి అమెరికా రోడ్లో విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. విన్యాసాలు చేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు, అక్కడ ఉన్నటువంటి కాప్స్ అక్కడికి వచ్చారు. అక్కడికి వస్తే అతను కారులో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. చుట్టూరు అమెరికా పోలీసులు రౌండప్ చేసేసారు.
ఓకే.
రౌండప్ చేస్తే అతను కారు నుంచి దిగాడు. దిగంగానే షూట్ చేసేసారు.
అదేంటి సార్?
అంతే, ఎన్కౌంటర్. విత్ ఇన్ సెకండ్స్లో అతను చనిపోయాడు.
అదేంటి సార్ అక్కడ రూలా లేకపోతే ఏంటి అట్లా చేయడానికి?
రూల్ కాదు అదే, అది జరగడానికి కారణం ఏంటి అనేది మనం చర్చించుకోవాలి. సరే, ఈ సంఘటన ఇప్పుడు తాజాగా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి సంఘటన ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
అవును.
మరి అతను ఏమన్నా మానసిక స్థితి సరిగా లేక ఆ విధంగా వ్యవహరించాడా? పంజాబ్ అతను సిక్కు, అక్కడ స్థిరపడ్డాడు. అతను అక్కడే ఉంటున్నాడు, గత కొంతకాలంగా ఉంటున్నాడు అతను.
ఓకే.
అతను బహుశా గ్రీన్ కార్డ్ హోల్డర్ లాగానే చెప్తున్నారు. అతను మరి ఆ సిక్కులకి ఉండేటువంటి పద్ధతుల్లోనే ఆ విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. మరి అది ఏం జరిగింది అనేది అసలు ఎంక్వైరీ చేయకుండానే పోలీసులు కాల్చిపడేశారు. నడి రోడ్లో కాల్చిపడేశారు పిస్టల్ తోటి. అది ఎలా కాల్చారు ఏంటి అనేది కూడా సోషల్ మీడియాలో ఆ వీడియో క్లియర్గా వైరల్ అవుతుంది.
Yes sir.
ఈ సంఘటన ఇప్పుడు లేటెస్ట్గా బయటకు వస్తే, మరో ఒక 24 అవర్స్ ముందుకు వెళ్తే కనుక దీక్షిత్ రెడ్డి అనే అతను స్టూడెంట్, అతను స్టూడెంట్ మీద కాల్పులు జరిపారు నిన్న.
ఓకే.
కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో అతనికి గాయాలయ్యాయి. చెవుల్లో నుంచి తర్వాత ఛాతి మీద అంతా గాయాలయ్యాయి. గాయాలైతే అతన్ని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ఎన్ఆర్ఐస్ ఫండ్స్ పూల్ చేసేసి హాస్పిటల్లో చికిత్స చేయిస్తున్నారు. ఈ దీక్షిత్ రెడ్డిని ఎందుకు కాల్ చేశారని అంటే కారణం తెలియదు.
Yes.
అతను ఎంఎస్ చేయడానికి వెళ్ళాడు. కరీంనగర్, అతను తెలంగాణలో కరీంనగర్, తెలంగాణ స్టేట్ కరీంనగర్. అతను అక్కడ ఎంఎస్ చేయడానికి వెళ్ళారు. 2 years MS చేశాడు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ జాబ్ సెర్చింగ్లో ఉన్నాడు అతను. ఈ క్రమంలో మరి అతను రోడ్డు మీద వెళ్తుంటే కాల్పులు జరిపారు.
ఆగంతుకులు ఎవరో కాల్పులు జరిపారు. ఎందుకు జరిపారు ఏంటి అనేది తెలియదు. వీటిని ఎందుకు జరిపారంటే ప్రాథమికంగా హేట్ గన్స్ అని అన్నారు. హేట్ గన్స్ అని చెప్పి చెబుతున్నారు.
ఎస్.
అంటే ఏంటి, అక్కడ ఉండేటువంటి అమెరికా పౌరులు ఇండియన్స్ మీద వ్యతిరేకంగా హేట్ అంటే అసహించుకుంటున్నారు ఇండియన్స్ని.
అక్కడ
హేట్ గన్స్ అంటే వాళ్ళని వ్యతిరేకిస్తూ ఇండియన్స్ని కాల్ చేస్తున్నారు.
ఎస్.
అందులో భాగంగానే ఇది దీక్షిత్ రెడ్డి జరిగింది అని చెప్పి చెబుతున్నారు ప్రాథమికంగా వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం.
ఎస్ సార్, దీన్ని బట్టి అక్కడ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న రూల్స్ ఎలా స్పందించేశారు మామూలుగా ఇప్పుడు అక్కడ జరుగుతున్న వాటికి?
ఇప్పుడు అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో ఇండియన్స్ మీద, ప్రత్యేకించి ఇండియన్స్ మీద ఒక రకమైనటువంటి కక్ష కట్టింది అమెరికా ప్రభుత్వం. ట్రంప్ ప్రత్యేకించి. ట్రంప్ ఏం చెప్తున్నాడు, ఇండియా వాళ్ళకి జాబ్స్ ఇవ్వద్దు అని చెప్తున్నాడు.
ఓకే.
ఎవరికి జాబ్స్ ఇవ్వద్దు అని చెప్పి చెబుతున్నారు. పైగా ఎవరైనా సరే అమెరికన్ రూల్స్కి విరుద్ధంగా, అమెరికన్ పాలసీకి విరుద్ధంగా అమెరికాని విమర్శిస్తూ ఎవరైనా మాట్లాడినా వాళ్ళ వీసాలు రద్దు చేయండి అని చెప్తున్నారు, వెనక్కి పంపించేసేయండి అని చెప్తున్నారు. తర్వాత డ్రైవ్ చేసేటప్పుడు మీరు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే ఇమీడియట్గా వీసాను రద్దు చేయమంటున్నాడు.
ఓకే.
దాంతోపాటు మొత్తం గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళని కూడా, వాళ్ళ యొక్క ప్రవర్తన శైలి ఏ విధంగా ఉందో అధ్యయనం చేయమని చెప్పి హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి, నేషనల్ గార్డ్స్కి ఆదేశాలు జారీ చేశారు. అక్కడ
ఎస్ సార్, ట్రంప్ ఏమన్నా కక్ష సాధింపులు ఏమన్నా చేస్తున్నారు అనుకోవచ్చు ఇట్లా?
కక్ష సాధింపే కదా.
ఎస్.
ఇప్పుడు యథా రాజా తథా ప్రజ అంటారు. అంటే రాజు ఎలా ఆదేశాలు జారీ చేస్తారో ప్రజలు కూడా అలానే వ్యవహరిస్తారు. ఇప్పుడు అక్కడ
అంటే ఇండియాకి అమెరికాకి కమ్యూనికేషన్స్ బాగానే ఉంటాయి కదా సార్, మొన్నటి వరకు కూడా చూసుకుంటే మోదీ గారు.
రీసెంట్ వరకు బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ట్రంప్ చెప్పింది ఏంటో లేదు, భారతదేశం అనేది ఆయన మదిలో ఉంది.
అవును.
ఆయన మదిలో ఏముంది, రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నాడు, ఆయిల్ కొని రష్యాకి సపోర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్గా. దాంతో ఉక్రెయిన్ మీద రష్యా యుద్ధం చేస్తుంది. ఆ రెండు దేశాల మధ్య యుద్ధం ఆగిపోవాలంటే కనుక అమెరికా దగ్గర నుంచి ఆయిల్ కొనకూడదు భారతదేశం అనేటువంటిది కండిషన్.
ఓకే.
అది సరే బాగానే ఉంది, అమెరికా అనేది ఆ కండిషన్ బాగానే ఉంది, మమ్మల్ని కొనొద్దు అంటున్నావు, మరి చైనా కొంటుంది కదా, చైనా కొంటున్నప్పుడు చైనాకి ఎందుకు ఆంక్షలు పెట్టడం లేదు, మరి చైనా పట్ల మీరు ఒక రకంగా, భారతదేశం పట్ల ఇంకో రకంగా వ్యవహరిస్తున్నారు కదా, మరి అది వివక్ష కదా, అంటే మేము చేతకాని వాళ్ళమా భారతీయులమి అనేటువంటి యాంగిల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా రష్యా ఆయిల్ని కొనుగోలు చేయటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, ఆపలేదు ఎక్కడా కూడా.
ఓకే.
పైగా నరేంద్ర మోడీ గారు ట్రంప్ను అసలు పట్టించుకోవట్లా. ఈ మధ్యకాలంలో ఆయన దాదాపు నేను యుద్ధాలు ఆపేశాను, భారతదేశం పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని కూడా నేనే ఆపానని చెప్పి అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు.
ఎస్.
కానీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ఆయన వల్లే మేము ఆపామని చెప్పాల. పైగా ఎవరి ప్రమేయం లేదు, మూడో దేశం ప్రమేయం లేదు, మూడో వ్యక్తి ప్రమేయం లేదు, ఇది కేవలం పాకిస్తాను భారతదేశానికి సంబంధించినటువంటి మిలిటరీ డైరెక్టర్స్ మాట్లాడుకొని సీజ్ ఫైర్ని చేశారు తప్పితే మూడవ వ్యక్తి కానీ మూడో దేశం ప్రమేయం లేదు అని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థం ఏంది, ట్రంప్ చెప్పింది అబద్ధము అని చెప్పి ఆయన పార్లమెంట్ వేదిక, పార్లమెంట్ బయట కూడా చెప్పారు.
అవును.
కానీ ట్రంప్ ఏంటి, భారతదేశాన్ని టార్గెట్ చేశారు. ఇంకొక కారణం ఏంటి టార్గెట్ చేయడానికి, బ్రిక్స్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ డాలరేతర వాణిజ్యాన్ని అంతర్జాతీయంగా విస్తరింపజేస్తున్నారు. దీనికి కారణం భారతదేశం, చైనా, రష్యా ఇవి ఉన్నాయి. వీటి మధ్య సఖ్యత ఉంటే కనుక అమెరికా బలహీనపడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో భారతీయుల్ని వీలున్నంత వరకు బలహీనపరచాలనేటువంటి ఉద్దేశంతో భారతీయుల మూలాలను దెబ్బకొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఎన్ఆర్ఐలు అమెరికాలో ఉన్నారు, అమెరికా ఎన్ఆర్ఐస్ ఉన్నారు. అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్తున్నాడు ఆయన. మీరు ఉద్యోగాలు ఇవ్వద్దు, ఉద్యోగాలు ఇండియన్స్కి, వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండటానికి లేదు అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు. ఆ క్రమంలో లోకల్గా ఉండేటువంటి పీపుల్, ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఏ విధంగా అయితే గో బ్యాక్ ఆంధ్ర అని చెప్పి నినాదంతో ఆంధ్ర వాళ్ళ మీద లోకల్ పీపుల్ని రెచ్చగొట్టారు కేసీఆర్, అదే తరహాలో అక్కడ ట్రంప్ అమెరికన్స్ని ఇండియన్స్ మీద రెచ్చగొడుతున్నారు.
Yes. Yes.
ఆ క్రమంలో హేట్ గన్స్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు దీక్షిత్ రెడ్డి కేసు కూడా అదే.
Okay.
ఇప్పుడు కాప్స్, అమెరికన్ కాప్సే డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేసి పడేశారు ఇండియన్ని, సిక్కు అతన్ని.
Yes అవును.
సో రాబోయేటువంటి రోజుల్లో ఎవరైనా సరే ఆ విధంగా వ్యవహరిస్తే ఎన్కౌంటర్ చేస్తాం అనేటువంటి సంకేతాలు ఆ సంఘటన ద్వారా అమెరికా పోలీసులు ఇస్తున్నారు, అమెరికా కాప్స్ ఇస్తున్నారు.
ఎస్ సార్, ప్రజెంట్ ఇప్పుడు అమెరికాలో ఉండే మన ఇండియన్స్ కావచ్చు, వీళ్ళు నిజంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు.
జాగ్రత్తగా లేకపోతే కాల్ చేస్తారు, లేదంటే వీసా రద్దు చేసి స్వదేశానికి పంపిస్తారు. ఈ రెండు సంకేతాలని ఈ రెండు సంఘటనల ద్వారా ఇచ్చేశారు. పైగా అమెరికాలో ప్రతి ఒక్కరి దగ్గర గన్ను ఉంటుంది, ప్రతి ఒక్క అమెరికన్ పౌరు దగ్గర గన్ను ఉంటుంది.
అవును.
ఈజీగా గన్ను కొనుక్కుంటారు వాళ్ళు, ఇచ్చేస్తారు మామూలుగానే. సో అందరి దగ్గర గన్స్ ఉంటాయి కాబట్టి ఎవరు ఎప్పుడు కాల్ చేస్తారో తెలియదు. ఇప్పుడు ఇండియన్స్ మీద గో బ్యాక్ ఇండియన్స్ అంటున్నారు అక్కడ. ఈ మధ్యకాలంలో గో బ్యాక్ ఇండియన్ అనే నినాదం కూడా వచ్చింది.
ఎస్.
వచ్చినప్పుడు అమెరికా వాళ్ళు తిరగబడితే గన్స్ తీసుకొని కాల్ చేస్తుంటే ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడిని, మరి అక్కడ ఉంటారా ఇండియన్స్? ఉండే అవకాశం ఉందా?
లేదు.
సో ఈ రెండు సంఘటనలు ఇప్పుడు రెండు సంకేతాలు ఇచ్చింది. అక్కడ ఉండేటువంటి కాప్స్ ఇండియన్స్ ఎవరైనా సరే ఏమాత్రం రోడ్ల మీదకి వచ్చి లేదంటే ఇంకో ఇతరత్రా కనుక చేస్తే కాల్ చేస్తాం. రెండోది ఏంటంటే దీక్షిత్ రెడ్డి ఏం చెప్తుంది, హేట్ గన్స్ అంటే నిరుద్యోగం మాకు పెరిగిపోతుంది, మీరు వచ్చి ఇక్కడ ఉద్యోగాల కోసం ఉంటున్నారు, మీరు చదువుకోవడానికి వచ్చారు, వెళ్ళిపోండి, ఇక్కడ మీరు ఉండటానికి లేదు అని చెప్పి వాళ్ళని కాల్ చేస్తున్నారు.
Okay.
అంటే స్టూడెంట్స్ని కాల్ చేస్తున్నారు టార్గెట్ చేసుకుని, అక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తుని కాల్ చేస్తున్నారు. ఇండియన్స్ కనపడితే కాల్ చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు అమెరికాలో కనిపిస్తుంది.
Yes.
So ఇలాంటి పరిణామాల మధ్య అమెరికా ఉంది ఇండియన్స్ పట్ల.
Okay. Okay sir.